Hello all, welcome to Bargavivantillu. ఈరోజు వీడియోలో సింపుల్గా అయిపోయే స్ట్రీట్ స్టైల్ సమోసాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. రెగ్యులర్ సమోసా కాకుండా ఈరోజు వీడియోలో ఉల్లి సమోసాని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. పర్ఫెక్ట్ మెథడ్తో పర్ఫెక్ట్ టేస్ట్తో ఎలా రావాలనేది ఈరోజు వీడియోలో చూపిస్తానండి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి, చాలా బాగుంటుంది ఈ సమోసాలు అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందైతే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు మైదా పిండిని మెజర్ చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండిని కూడా యూజ్ చేయొచ్చండి. నేను కొంచెం ఆ క్రిస్పీనెస్ అనేది రాదు కాబట్టి మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది తడుపు పెట్టుకుంటే సరిపోతుందండి. మనం మరీ గట్టిగా కలిపేసుకున్నా సరే మనకి సమోసా షీట్స్ అనేవి బాగా రావు, క్రిస్పీగా కూడా ఉండవు. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత సాఫ్ట్గా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని రెండు లేదా మూడు భాగాలుగా చేసేసుకొని చపాతీ కర్రకు కానీ ఇలాంటి చాపింగ్ బోర్డుకి కానీ ఆయిల్ కానీ గీ కానీ నెయ్యి కానీ చపాతీ కర్రకి ఇంకా పీటకు కూడా రెండిట్లు కూడా ఆయిల్ని అప్లై చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సమోసా షీట్ లాగా చేసుకోవాలి. మనం ఎంత పలచగా చేసుకుంటే షీట్స్ అనేవి మనకి అంత బాగా వస్తాయి. సమోసాలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్న చూడండి, ఈ థిక్నెస్ ఉంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీరు పలచగా చేసుకోవాలన్నా సరే చేసుకోవచ్చు. నేను ఈ మీడియం థిక్నెస్ ఉండేలాగా ఈ విధంగా నేను షీట్లా చేసుకున్నాను. ఇప్పుడు ఈ షీట్స్ అన్నిటిని కూడా నేను ఒకటికొకటి ఆయిల్ వేయకుండా రెండు వైపులో కూడా కాల్చి చూపిస్తున్నానండి. వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుందని నేను ఆ స్కిప్ చేసేసాను ఆ వీడియో అనేది. ప్యాన్ మీద మనం కలిపెట్టుకునే చపాతీస్ని వేసుకొని రెండు వైపులా ఆయిల్ వేయకుండా జస్ట్ కాల్చుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మూడు చపాతీలా చేసుకున్నాను కదండి, ఆ మూడు చపాతీలు కూడా ఒకే దగ్గర ప్లేస్ చేసుకొని చాక్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు వైపులు సమానంగా ఉండేటట్టు కట్ చేసేసుకోవాలి. ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సమానంగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఫోర్ సైడ్స్ని కూడా ఈ విధంగా కట్ చేసుకుంటే మనం సమోసాలు చేసేటప్పుడు మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. లేదంటే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వస్తుంది. సో నాలుగు వైపులు కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని ఇప్పుడు మనం మధ్యలో పార్ట్ ఉంది కదండి, ఈ స్క్వేర్ షేప్లో ఉన్న పార్ట్ని మూడు లేదా రెండు భాగాల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నేను చూపిస్తున్నాను చూడండి, జస్ట్ ఇక్కడ చిన్నది రఫ్ చేసుకొని సేమ్ అలానే ఇంకొక దగ్గర కూడా రఫ్ చేసేసుకొని ఇలా మూడు భాగాల్లాగా కట్ చేసేసుకోవాలి. మొత్తం కూడా ఒకే లెంత్ వచ్చేటట్టు కట్ చేసుకోవాలండి. జస్ట్ మనకి రెండు ఫోల్డింగ్స్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ ఫోల్డింగ్స్ ఏం రావాల్సిన అవసరం లేదు. ఈ షీట్స్ని అన్నిటిని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఈ షీట్స్ని మనం తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సమోసాలు కూడా చేసుకోవచ్చండి. మీకు ఒక్కొక్కసారి ఓపిక అనేది ఉంటే ఇలా తయారు చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి.
సమోసా సీడ్స్ నెల నుంచి రెండు నెలల పాటు నిల్వ ఉంటాయి. సో అందుకోసమే ఫ్రిడ్జ్లో కావాలంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఈ మిగతా రౌండ్ పీసెస్ అన్నీ ఉంటాయి కదండి, దీన్ని మీకు నచ్చిన షేప్లో ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ పీసెస్ని మనం చిప్స్లో వేపుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అందుకోసమే ఈ షీట్స్ అన్నిటిని కూడా నేను కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం నేను ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకుంటే సరిపోతుందండి. ఇంకేం వేయక్కర్లేదు ఇందులో. చాలామంది గరం మసాలా, చికెన్ మసాలా ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇంకేం వేయకండి, రెండు వేస్తేనే చాలు, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా గట్టిగా చేతులతో అదుముకుంటూ ఈ ఉల్లిపాయలు ఉన్న వాటర్తోని ఉప్పు కారం కలిసేలా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి సమోసా సీడ్స్ అనేది అతుక్కోవడం కోసం ఒక టేబుల్ స్పూన్ మైదా పిండిలో ఒక్క టీ స్పూన్, చిన్న టీ స్పూన్ వరకు ఒక మూడు లేదా నాలుగు డ్రాప్స్ వరకు వాటర్ని వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. చాలా థిక్గా ఉండాలి పేస్ట్ అనేది. చూడండి, ఇక్కడ నేను సమోసా షీట్ అనేది చూపిస్తాను. ఈ కార్నర్ని ఈ విధంగా పట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఫోల్డింగ్ అనేది ఉంటుంది కదా, దీనిపైన మనం ముందుగా తయారు చేసుకున్న ఈ మైదా పిండి పేస్ట్ అనేది వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేయకండి, వేస్తే అసలు అతుక్కోదు, మైదా పిండి అయితేనే బాగుంటుంది. సో దీని పక్కన కూడా ఇదే విధంగా లైన్ వచ్చేటట్టు ఈ విధంగా మనం పేస్ట్ వేసుకొని ఈ అంచుని తీసుకొచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. మనకి లాస్ట్కి కోన్ షేప్ అనేది ఉండాలండి. అలా ఉంటేనే మనకి సమోసా షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. దీని లోపల మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని, ఉల్లిపాయ స్టఫ్ మొత్తాన్ని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ కార్నర్ని ఈ విధంగా మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. ముందుగా మైదాపిండి పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కింద భాగాన్ని అతికించేసుకుంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు ఊడిపోకుండా వస్తుంది. చూడండి, ఇక్కడికి మనకి సమోసా షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది కదా. అన్ని సమోసాలు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది మీడియం హీట్ ఎక్కాలండి. మరి మనకి బాగా హీట్ ఎక్కిపోతే మనకి లోపల ఉన్న ఆనియన్స్ అనేది ఉడకదు. సో మీడియం హీట్లో పెట్టుకొని సమోసాలు అన్నిట్లు కూడా వేసుకొని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ తిప్పకండి, అట్టే మీడియం ఫ్లేమ్లో ఫ్రై అటు ఇటు తిప్పుకుంటే రెండు వైపులు కూడా కరెక్ట్గా వే వేగుతుంది. సో ఈ విధంగా వేపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. లాస్ట్కి ఈ కలర్లోకి వస్తుంది. ఈ కలర్లోకి రాగానే మనం అన్ని సమోసాలు కూడా తీసేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా వేగిపోతాయండి. ఆయిల్ బుడగలు బుడగలు కూడా తగ్గిపోతుంది. ఈ టైంలో తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మనం ఇందాక చూపించాను కదా, మిగిలిన మనం షీట్స్తో చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నామని, అన్ని పీసెస్ని కూడా బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, వేసిన వెంటనే ఎలా పైకి వస్తాయో. కొంచెం సేపటి అయ్యేసరికి మనకి క్రిస్పీగా వేగిపోతాయి. ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది కలర్ చేంజ్ అవ్వదు కానీ చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఒకవేళ కలర్ చేంజ్ అయిందంటే మనకి మాడిపోయిందనే అర్థం. ఈ కలర్లో ఉండగానే కొంచెం సేపటికి నురగ తగ్గిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చిప్స్ని వేపుకోండి. అలా అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, నురగ మొత్తం తగ్గిపోయింది కదా. ఈ టైంలో చిప్స్ అన్నిట్లు కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. లాస్ట్లో ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిలు కూడా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలండి. మనం సమోసాతో పచ్చిమిర్చి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సమోసాలన్నిట్లు కూడా ఒక ప్లేట్లోకి వేసుకొని పచ్చిమిర్చితో తింటే భలే ఉంటుంది.
సమోసాలు.
అయితే చాలా క్రిస్పీగా వచ్చాయండి. లోపల ఆనియన్ స్టఫ్ కూడా చాలా బాగా వేగిపోయింది. ఈ రెసిపీని ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.